హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు రెసిపీ వచ్చేసి మన కిచెన్లో గోధుమ రవ్వ ఉప్మా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పొడి పొడిగాను. దీనిలోకి మనకి క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వేరుశనగలు, శనగపప్పు, పెసరపప్పు, ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలండి. ఇలా ముందుగా అన్నీ కట్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత మనం కుక్కర్ని తీసుకొని దానిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. దీన్ని కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మనకి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత శనగపప్పు ఒక 2 స్పూన్లు, వేరుశనగలు ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. అన్నీ కూడాను నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. గోధుమ రవ్వ ఒక ఉప్మా చాలా టైం పడుతుంది కదా ఉడకడానికి. అప్పుడు మనం ఈ టైం లేనప్పుడు ఇలాగ ప్రెషర్ కుక్కర్లో చేసేసుకోవచ్చు. చాలా పొడి పొడిగా క్విక్గా అయిపోతుంది, 10 నిమిషాల్లో అయిపోతుంది అన్నమాట. వేరుశనగ కూడా వేసేసుకొని అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, కలర్ మారిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని 1.5 నుంచి 2 వరకు వేసుకోవాలండి కట్ చేసుకొని. తర్వాత పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ పొడుగ్గా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ ఒక 5-6 యూజ్ చేశానండి. అది కూడా మీకు కారాన్ని తగ్గట్టు వేసుకోవాలి, ఒక కప్పు మెజర్మెంట్ ఇవి. తర్వాత క్యారెట్లను కూడా వేసుకోవాలి. ఇది హెల్తీ రెసిపీ కూడా, డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా ఇలా చేసుకొని తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా, లంచ్లోకైనా కూడా ఇవి చేసుకోవచ్చు ఎప్పుడు మనకి టైం లేనప్పుడు. తర్వాత అల్లం వేసుకోవాలండి, చిన్న ముక్క తరిగింది అల్లం కంపల్సరీ ఉప్మాలో వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు ఓ రెబ్బ వేసుకున్నాను. అన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ నూకని ముందుగా వేపుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ డైరెక్ట్గా ఇందులోనే నూక వేసుకొని వేపేస్తానండి. ఇలా కూడా బాగుంటుంది. మీకు టైం ఉంటే ముందు బయట నూక వేపుకొని అప్పుడు వేసుకోవచ్చు. కానీ ఇలా కూడా నేను ట్రై చేశాను, ఇలా కూడా చాలా బాగుంది అన్నమాట. ఒక కప్పుకి 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలండి మెజర్మెంటు అయితేనే బాగా వస్తుందన్నమాట పొడి పొడిగాను. 3 కప్పుల వరకు వేసుకోవాలి ఒక కప్పుకి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పుకి 3 కప్పులు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ టైంలోనే మనం సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూను వేసుకొని సాల్ట్ చూసుకొని సరిపోతే మరొకసారి సాల్ట్ వేసుకొని అన్నీ కూడాను బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని ఇలా మరుగుతున్నప్పుడు అప్పుడు మనం ఒక 3 స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది upmaకి. మొత్తం అన్నీ కూడా చెక్ చేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్లు వచ్చినంత వరకు ప్రెషర్ కుక్ చేసుకోవాలండి. చూడండి upma ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా వచ్చింది కదా. చిన్నది అడుగు అంటిందండి, నాకు ఒక చిన్న ప్రాబ్లం అన్నమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా ప్రెషర్ కుక్కర్లో. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూడండి, నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి చేసి మా హస్బెండ్కి ఇలా ప్యాక్ చేసి ఇచ్చానండి. చాలా బాగుంటుంది రెసిపీ, గోధుమ హెల్దీ రెసిపీ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు.